వైభవంగా తంగేడుపల్లి అభయాంజనేయ స్వామికి విశేష పూజలు. బద్వేల్ పట్టణం 4 రోడ్ల కూడలిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీతో ప్రారంభమై తంగేడిపల్లె వరకు భక్తులు పాల్గొని బి కోడూరు మండలంలోని తంగేడుపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం పూజా కైంకర్యాలు నిర్వహించారు. గత 3 సంవత్సరముల నుండి స్వామివారికి ఎలాంటి పూజలు నిర్వహించక కంప చెట్లు పెరిగిపోయాయి. హిందూ సంఘాలు ఆంజనేయ స్వామి విగ్రహం వద్దకు చేరిన వెంటనే గ్రామస్తులు కూడా సహకారం అందించి కంప చెట్లను తొలగించి స్వామివారికి బద్వేల్ ప్రముఖ బీజేపీ నాయకులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ గ్రామంలో వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి భక్తులకు దగ్గరైనందుకు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు హిందూ సంఘాలను ప్రజలు అభినందించారు.
ఆంజనేయ స్వామి విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళ చేత ఈ ధర్మానికి కట్టుబడిన సేవకుల చేత సేవ చేయించుకోవాలని మమ్మల్ని పిలిపించాడు. మేమందరం ఆయన ఆజ్ఞ మేరకే ఇక్కడికి వచ్చాము. మేమందరం ఆయనకు సేవ చేసి తరించుకున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన తంగడపల్లె వాసులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. తంగడపల్లె వాసులు చాలా మంచివారు. ఏదో కొన్ని అనివార్య కారణాల వల్లనే ఇక్కడ ఆగిపోయింది స్వామి సేవలు. అవన్నీ కూడా ఇక ముందు కొనసాగుతాయని మేము గొప్ప విశ్వాసంతో స్వామిని కోరుకుంటున్నాం.